ఇవాళ డాక్టర్ లక్ష నాయుడు దగ్గరికి వచ్చాము. మేడం గారు అతి చిన్న వయసులోనే చాలా యాక్టివిటీస్ అంటే చాలా గోలుతో ముందుకొస్తుంది. డాక్టర్ మేడం, అలాగే యాక్టర్, సింగర్, రైటర్, అలాగే డాన్సర్. అయితే దానికి సంబంధించి మళ్ళీ ఇంకోటి ఏంటంటే పాలిటిక్స్ కూడా ఉంది మేడం. ఆమ్ ఆద్మీ పార్టీలో తెలంగాణ రాష్ట్ర డాక్టర్ వింగ్ ప్రెసిడెంట్గా, ఓకేనా మేడం?
State president.
Telangana రాష్ట్ర చెప్పాను.
ఓకే.
కాబట్టి మేడం దగ్గర మనం కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. అలాగే ఇవిలాన్స్ జెనీలాక్షి ఫౌండేషన్ కూడా స్థాపించడం జరిగింది. మేడం ఇంత చిన్న వయసులోనే ఇవన్నీ చేయడం ఒక సాధ్యం కాదని చెప్పి నేను భావిస్తున్నా. కానీ మేడం అడుగడుగున ముందుకెళ్తూనే ఉంది కాబట్టి మేడం దగ్గరికి వచ్చినాం. నమస్తే మేడం.
నమస్తే, చెప్పండి.
మేడం, మీరు ఆమ్ ఆద్మీ పార్టీలో వర్క్ చేయడం ఏంటి అంటే పాలిటిక్స్ అంటే మీకు ఎందుకు ఇంట్రెస్ట్, దాంట్లో అదే పార్టీని ఎందుకు ఎన్నుకున్నారు?
ఓకే, యాక్చువల్లీ ఏంటంటే మనం చాలా డిఫరెంట్ యాక్టివిటీస్ అనేది మనం చేస్తూ ఉంటాము. కానీ పాలిటిక్స్ ఏంటంటే ఈ ప్రెసెంట్ జనరేషన్లో ఒక రాంగ్ వేలో వెళ్తుంది. అంటే మనం జెన్యున్గా చూసుకుంటే politics is like something where everyone are thinking it's like negativity. అంటే ప్రతి ప్రొఫెషన్లో నెగటివిటీ అనేది ఉంటుంది. కాకపోతే దీ ఇది కూడా ఇంకా too much negativity. Like actually political political అంటే ఏంటి? ఒక పొజిషన్లో ఉన్నప్పుడు, అంటే మనకు ఒక అధికారం ఇచ్చినప్పుడు దాన్ని ఒక రైట్ వేలో మనము డీల్ అంటే పొలిటికల్గా ఒక అధికారం మనకి ఇచ్చినప్పుడు ఒక రైట్ వేలో మనం ఏమైనా ఇంప్లిమెంటేషన్స్ చేయాలన్నా, లేకపోతే ఒక నేషన్ వైడ్ ఎలా డెవలప్మెంట్స్ చేయాలి, లేకపోతే ఎలా మనం ఏం చేయొచ్చు అంటే ఒక క్లీన్ అండ్ క్లియర్ వేలో ఒక పాసిబిలిటీ అంటే ప్రాబబిలిటీగా మనం వెళ్తూ ఉంటాం అనమాట. అది కాకుండా చాలా డిఫరెంట్ థింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అదేంటంటే ఒక ట్రూ పాలిటిక్స్ అంటే ఏంటి అన్నది నాకు చేయాలని ఉంది. అండ్ మోస్ట్లీ ఏంటంటే లైక్ అంటే ఇప్పుడు డిఫరెంట్ పార్టీస్ ఉన్నాయి ఆబ్వియస్లీ, కానీ నాకు ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీలో ఏవైతే ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేశారో, అంటే ఏదైతే స్థాపించడం జరిగిందో ఆ యొక్క థీమ్ లైన్స్ అనేవి నాకు చాలా నచ్చాయి. అంటే maybe I'm somewhere connected to it, అంటే రిలేటెడ్ టు ఎడ్యుకేషన్ అయినా సరే, రిలేటెడ్ టు ఎన్వైర్న్మెంట్ కాజెస్, దీనికి కూడా ఒక ఇంపార్టెన్స్ అనేది పెంచితే ఎవరన్నా ఫ్యూచర్లో రావాలనుకుంటే దాని వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, what is politics, like what we can do, what we have to do, అసలు what is that అని చెప్పి అప్పుడు మనకి చాలా అర్థమవుతుంది అనమాట. అంటే అంటే ఇప్పుడు ఒక లీడర్ పొజిషన్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారో దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటారు ఆబ్వియస్లీ కదా. ఇప్పుడు ఒక లీడర్ అనేవాడు నువ్వు పది మందిని తిట్టావు, వీడు కూడా పది మందిని తిడతాడు. నువ్వు ఒక ఒక ఎగ్జాంపుల్గా నువ్వు ఒక హండ్రెడ్ థింగ్స్ ఒక ఇంప్లిమెంటేషన్స్ అనేవి చేసావు, వీడు కూడా అంటే గ్రో అయ్యేటప్పుడు okay this is what I have to do అని చెప్పి వాళ్ళు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. So first I mean education is very very important to enter into any political stream. అప్పుడు అది మనం మంచి చేయడానికి వస్తున్నామా, లేకపోతే ఏం చేయడానికి వస్తున్నాము, లేకపోతే దేని గురించి వస్తున్నాము, సో అవన్నీ మనకు అప్పుడు క్లారిటీగా ఒక విజన్ అనేది ఉంటుంది అనమాట. బట్ ఈ టైంలో యూత్ ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారు అన్నదానికి ఒక నాలెడ్జ్, దానికి కూడా మనకి స్కూల్ ఏజ్లో what is politics అనేది ఒక ఐడియాలజీ అనేది మనం ఇంప్లిమెంట్ చేస్తే then they will have an strong impact for selecting a proper leader. వాళ్ళకి పాలిటిక్స్ అంటే ఏంటో తెలీదు, ఒకళ్ళు వచ్చారు సోషల్ మీడియా హైప్ అయినా లేకపోతే డిఫరెంట్ ఆబ్వియస్ మనకు తెలుసు పొలిటికల్ ఎన్ని థింగ్స్ జరుగుతాయో, అదే హైప్ అనుకొని they will also follow the same thing and later they tend to regret, అబ్బా ఇదా నిజం, నేను ఇదనుకున్నానే అని ఒక క్లారిటీ వస్తుంది కదా, అప్పుడు బాధపడుతూ ఉంటారు అనమాట.
తెలియదు.
So I better say the youth children, I mean ఇది ఏంటంటే మనకి ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచి మనకి స్ట్రాంగ్ గ్రౌండ్ లెవెల్ నుంచి మనం తవ్వుతే తప్ప ఇది మనకి చేంజ్ అవ్వదు. సో ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే పాలిటిక్స్ అని చెప్పి మనం ఎప్పుడు లైఫ్ని we should not spoil that unless you know what it is. So first education clear చేసిన తర్వాత అంటే చిన్న చిన్నగా మనం యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు, like how I did N C C, how I did national volleyball player, like sports related. So అలా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ అంతా అయిపోయిన తర్వాత then నీకు ఒక విజన్ వచ్చిన తర్వాత then you can go into that, అంతే.
అంటే ఇప్పుడు చాలామంది పాలిటిక్స్లోకి వస్తున్నారు యువత. అంటే యువత నా దృష్టిలో అయితే యువత ఖద్దరు షర్ట్స్ వేసుకొని ఫోటోలు దిగి పోజులు ఇచ్చి ఫోటోలు దిగుదాం అనేది ఎక్కువ భావన వస్తుంది.
ఎగ్జాక్ట్లీ, అవునవును.
కాబట్టి యువత చాలామంది వచ్చిర్రు, రాజకీయంలోకి వచ్చిర్రు. అంటే స్టడీ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయకుండా రావడం జరిగింది చాలామంది.
అవును.
వాళ్ళు ఎక్కడ తప్పుదారి పడుతున్నారంటే రాజకీయం రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదిద్దాం అనేది ఎక్కువ ఉంది. అంటే ఎడ్యుకేషన్ పరంగా ఏం జాబ్లు, వాళ్ళ ఎడ్యుకేషన్ తగ్గట్టు జాబులు.
లేవు.